అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 674 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. దాదాపు 35,734 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో దాదాపు 35,734 మంది రైతులకు 674 కోట్ల రూపాయలనైతే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే విడుదల చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ 35,734 మంది రైతులు ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకోండి. మరి కాసేపటి నుంచే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.